ప్రస్తుత వర్షాకాలంలో ప్రజలు అనారోగ్య సమస్యలు అధికంగా ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా diarrhea వంటి వ్యాధులు ఈ కాలంలో విస్తరింపజేస్తున్నాయి. diarrhea అనేది కాలుష్యమైన నీరు లేదా కలుషిత ఆహారం ద్వారా వచ్చే అంటువ్యాధి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరినీ ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి తీవ్రతను చిన్నగా అంచనా వేయకూడదు, ఎందుకంటే ఇది వేగంగా శరీరాన్ని నీరసపరిచే లక్షణం కలిగి ఉంటుందని Rajam area hospital doctor Mahesh local ఎయిటీన్కు తెలియజేశారు. diarrhea లక్షణాలుగా వాంతులు, విరోచనాలు, పొట్టనొప్పి, అధిక dehydration వంటి సమస్యలు ఉంటాయని తెలియజేశారు. ఇలాంటి లక్షణాలు కనిపించగానే సమీప ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని సూచించారు. dehydration నివారించేందుకు ORS, ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలని తెలియజేశారు. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలకు ఈ వ్యాధి వేగంగా ప్రభావితం చూపుతుందని తెలియజేశారు.
నా పేరు డాక్టర్ Mahesh, ఏరియా హాస్పిటల్ రాజాంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు అతిసారం diarrhea అనేది ఎక్కువగా ఉన్నది. ఇది ఇది ఎందుకంటే కలుషిత ఆహారం, కలుషిత ఆ, మంచినీరు, ఆ, కలుషిత నీరు తాగడం వల్ల ఎక్కువగా ప్రబలడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం నీళ్లు తాగేటప్పుడు మరిగించుకొని కాచి వేడి ఆ, చల్లార్చిన నీళ్ళే తాగడం వల్ల దాన్ని కొంతవరకు నివారించవచ్చు. అలాగే ఆహారం, ఈ కూరగాయలు లేదా పండ్లను ఆ, మనం వండుకునే ముందు కడిగి నీట్గా వండుకొని తినడం వల్ల, ఆ, వేడిగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల కొంతవరకు నివారించడానికి ఆస్కారం ఉంటుంది. పరిశుభ్రత అనేది మెయింటైన్ చేయాలి. ఆ, పరిశుభ్రత hygiene మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా ఈ వ్యాధి అనేది ప్రబలడానికి ఆస్కారం ఉంటుంది. కాచిన నీళ్లు, మంచి ఆహారం, ఆ, పరిశుభ్రత మెయింటైన్ చేయడం వల్ల ఈ diarrhea అనేది ప్రబలకుండా మనం చూసుకోవచ్చు. ఎక్కువగా చిన్నపిల్లల్లో, మన ముసలి వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటది కాబట్టి వాళ్ళకి ఆ, ఇంట్లో ఫుడ్ కానీ లేదా మంచినీళ్ళు ఇచ్చే దాంట్లో మనం వేడిగా ఉండే ఆహారం, వేడిగా ఉండే నీళ్లు వాడటం వల్ల ఎక్కువగా ఇది ప్రబలకుండా మనం నివారించవచ్చు. ఆ, ఇది వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఎక్కువగా dehydration అయిపోతుంటారు. మన ఆ, ఒంట్లో వాటర్ అనేది ఎక్కువగా పోతుంటది కాబట్టి మనం ORS ద్రావణం కానీ ఇంటి దగ్గర ఫస్ట్ ఎయిడ్ రూపంలో మనం ORS కానీ లేదంటే మన ఇంటి దగ్గర కొబ్బరి నీళ్ళు కానీ అలాంటివి ఎక్కువగా ఇవ్వడం వల్ల దీన్ని dehydration అనేది నివారించవచ్చు. మరీ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ, వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చికిత్స తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.